Hi friends, happy independence day. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయాదం చేయుదుమా. సాగర మేకల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గంగా జటధర భావనతో హిమాశైల శిఖరము అయి నిలబడగా, గలగల పాడే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకి మూల బలం, మన నేటి స్వేచ్ఛకి మూల బలం. వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయాతం చేయుదుమా. జై హింద్, వందే మాతరం. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching video. Next వీడియోలో కలుద్దామా. Bye friends.